Adilabad ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఇంటర్ పాఠశాల విద్యాశాఖల ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ వేడుకలకు కలెక్టర్ రాజర్షి షా ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. తెలంగాణ సంస్కృతికి ప్రతీక బతుకమ్మ అంటూ కలెక్టర్ తెలిపారు. మహిళా ఉద్యోగులు విద్యార్థినులతో కలిసి దాండియా ఆడి ఉత్సాహపరిచారు. రాష్ట్రంలో ప్రకృతిని ప్రేమించే సంస్కృతి ఉందని, అందులో భాగంగానే పూలను పూజిస్తూ మహిళలు ఏటా బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించుకుంటున్నారని కలెక్టర్ చెప్పారు. జగిత్యాల జిల్లా కోరుట్లలో అంగన్వాడీ టీచర్లు ఆయాల ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. మల్లాపూర్, రేపట్నం, మెట్టుపల్లి, కోరుట్లకు చెందిన మహిళలు పెద్ద ఎత్తున కాలేజీ గ్రౌండ్కు చేరుకుని సంప్రదాయంగా బతుకమ్మను పేర్చి వేడుకలు నిర్వహించారు. అంతా ఒకటై బతుకమ్మ ఆడిపాడారు. బతుకమ్మ అంటే బతుకును ఇచ్చే పండుగ అని అభివర్ణించారు. మహిళలు ఏడాది పొడవునా ఎదురు చూసే బతుకమ్మ పండుగను హనుమకొండలోని కిషన్పురాలో యాదవ వెల్ఫేర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఒక్కేసి పూలేసి చందమామ ఒక్కజాము ఆయే చందమామ అంటూ మహిళలు తమకి అత్యంత ఇష్టమైన పూల పండుగను ఘనంగా నిర్వహించుకున్నారు. మహిళలు రంగురంగుల పూలతో పేర్చిన బతుకమ్మలను చేతపట్టుకుని ఆటపాటలతో ధూమ్ధాం చేశారు. డప్పు చప్పుళ్లు, డీజే సౌండ్స్ తో బతుకమ్మ సంబరం అంబరాన్ని తాకింది. ఇక తెలంగాణ గాంధీ భవన్లో నిర్వహించిన బతుకమ్మ వేడుకల్లో టీపీసీసీ మాజీ అధ్యక్షుడు వి హనుమంతరావు సందడి చేశారు. మహిళలతో కలిసి బతుకమ్మ ఆడిపాడారు. అమ్మా బతుకమ్మ అంటూ అందరిలో ఫుల్ జోష్ నింపారు. బతుకమ్మ వేడుకలో భాగంగా నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మను ఏర్పాటు చేసి నృత్యాలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో కాంగ్రెస్ మహిళా నేతలు గాంధీభవన్లో బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. మహబూబ్నగర్ జిల్లాలో ఉత్సాహంగా బతుకమ్మ వేడుకలు జరుగుతున్నాయి. నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మను మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా మహిళలంతా ఒకతాటికి చేరి బతుకమ్మ ఆడారు. పెద్ద సంఖ్యలో మహిళలు చేరుకోవడంతో బతుకమ్మ సంబరాలు అంబరాన్ని తాకే. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ యాక్టర్ శివారెడ్డి హాజరయ్యారు. తన మిమిక్రీతో స్థానికులను అలరించారు. విద్యార్థులతో కలిసి బతుకమ్మ ఆడారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగమైన బతుకమ్మను కళాశాలలో నిర్వహించడం ఆనందంగా ఉందని కళాశాల యాజమాన్యం తెలిపింది. నల్గొండ జిల్లాలో నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. ఎన్జీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన బతుకమ్మ వేడుకల్లో కలెక్టర్ ఇలా త్రిపాఠి పాల్గొన్నారు. బతుకమ్మల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. ఖమ్మం జిల్లాలో బతుకమ్మ వేడుకలు అంబరాన్ని తాకే. జిల్లా వ్యాప్తంగా మహిళలు, చిన్నారులు బతుకమ్మలు ఆడారు. రంగురంగుల పూలతో బతుకమ్మలను అందంగా ముస్తాబు చేశారు. ప్రత్యేక పూజల అనంతరం బతుకమ్మ పాటలతో డాన్స్ చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు, చిన్నారులు పాల్గొనడంతో నగరమంతా బతుకమ్మ శోభ సంతరించుకుంది. బతుకమ్మ వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. గాంధీ భవన్లో బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కాంగ్రెస్ మహిళా నేతలు ఆడిపాడారు. అటు ఆ పార్టీ సీనియర్ విహెచ్ సైతం మహిళలతో బతుకమ్మ ఆడి వారిలో జోష్ నింపారు.
వనపర్తి జిల్లా ఐడీఓసీ కార్యాలయంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాలను జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ప్రారంభించారు. అదనపు కలెక్టర్ యాదయ్య, జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి ఉమాదేవి, జిల్లా సంక్షేమ అధికారి సుధారాణి, ఉద్యాన శాఖ సిబ్బంది పాల్గొన్నారు. బతుకమ్మలను ఎత్తుకుని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. బతుకమ్మ పాటలకు వాళ్ళు చేసిన నృత్యాలు అందరినీ ఆకర్షించాయి. ఇటు మహబూబ్నగర్ జిల్లాలో జేపీఎన్సీఈ కళాశాలలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా cine actor mimicry artist Sivareddy హాజరయ్యారు. శివారెడ్డి తన ప్రదర్శనతో విద్యార్థులను అలరించారు. విద్యార్థులతో కలిసి బతుకమ్మ ఆడారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయంలో భాగమైన బతుకమ్మను కళాశాలలో నిర్వహించడం ఆనందంగా ఉందని అటు కళాశాల యాజమాని రవికుమార్ తెలిపారు. ఉస్మానియా యూనివర్సిటీలోని పరిపాలనా భవనం దగ్గర OU women's committee, NGO staff association, technical staff association ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు మంత్రి కొండా సురేఖ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో మంత్రి మహిళా ఉద్యోగులతో కలిసి బతుకమ్మ ఆడారు. ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహించిన బతుకమ్మ వేడుకలో పాల్గొనడం ఎంతో సంతోషం ఇచ్చిందని మంత్రి పేర్కొన్నారు. ఇటు గ్రేటర్ వరంగల్లోనూ ఘనంగా బతుకమ్మ వేడుకలు జరిగాయి. బల్దియా ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ వేడుకల్లో మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. ఈ వేడుకల్లో మహిళా ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బతుకమ్మ చుట్టూ ఆటపాటలతో అలరించారు. నృత్యాలు చేస్తూ సందడి బతుకమ్మ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. నిజామాబాద్ జిల్లాలోనూ బతుకమ్మ సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. బతుకునివ్వమ్మ అంటూ మహిళలు ఆడిపాడారు. మహిళలంతా ఒక్కచోట చేరి బతుకమ్మ పాటలతో అలరించారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో బతుకమ్మ ఉత్సవాలను నిర్వహించారు. ఈ ఉత్సవాలకు మంత్రి సీతక్క హాజరయ్యారు. వివిధ రంగాల్లో శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు సర్టిఫికేట్స్ ప్రదానం చేసిన మంత్రి సీతక్క అనంతరం వారితో బతుకమ్మ ఆడారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో బతుకమ్మ సంబరాలు నాలుగో రోజు అంగరంగ వైభవంగా జరిగాయి. జిల్లా కేంద్రంలోని బాయ్స్ హైస్కూల్ గ్రౌండ్లో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మహాబతుకమ్మ సంబరాలు నిర్వహించారు. మహిళలంతా పెద్ద సంఖ్యలో బతుకమ్మ చుట్టూ చేరి ఆటపాటలతో సంబరాలు జరుపుకున్నారు. బతుకమ్మను ఘనంగా పూజిస్తారని, బతుకమ్మ పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ తెలంగాణ ఆడపడుచులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండుగ నిర్వహించుకుంటారని జిల్లా జడ్జి పేర్కొన్నారు.